మందమర్రి పట్టణంలో కానీ, రామకృష్ణపూర్ పట్టణం కానీ, శ్రీరాంపూర్లో కానీ చాలా సింగరేణి డివిజన్ ఏరియాలో ఉంటే సింగరేణి కోల్బెల్ట్ ప్రాంతంలో ఏవైతే సింగరేణి వాడలు అంటే సిర్కే క్వార్టర్స్ కానీ, స్పెషల్ డి డైట్ కానీ, టీ టైప్ కానీ క్వార్టర్స్ ఉంటాయి. ఈ యొక్క కార్మిక వాడల్లో సింగరేణి అధికారులు వీధి దీపాలు ఏర్పాటు చేశారు గతంలో. ఆ వీధి దీపాలు కూడా వెలగడం లేదు. సంవత్సరమైనా 6 నెలలు అయినా కూడా ఈ యొక్క స్ట్రీట్ లైట్లు వెలగడం లేదు. కొన్ని ఏరియాలో సీసీ కెమెరాలు ఉన్నాయి. ఆ సీసీ కెమెరాలు పనిచేయాలంటే నిరంతరం రాత్రిపూట సాయంత్రం 6 నుంచి పొద్దున 6 గంటల వరకు కూడా ఈ యొక్క 6 to 6 లైట్లు వెలుగుతూనే ఆ యొక్క సీసీ కెమెరాలు పనిచేస్తాయి. మరి కొంతమంది సింగరేణిలో ఉన్న ఉన్నత అధికారులు అంటే సింగరేణి సీనియర్ ఇంజనీర్లు, వర్క్షాప్ సంబంధించిన ఇంజనీర్లు కానీ, సూపర్వైజర్లు కానీ ఈ యొక్క సింగరేణి లైట్లను ఏర్పాటు చేస్తలేరని కూడా చాలామంది కౌన్సిలర్లు మా దృష్టికి తీసుకురావడం జరిగింది. ఈ సందర్భంగా సింగరేణి అధికారులకు మరి మేము తెలియజేస్తున్నాం. జిఎం స్థాయి అధికారులకు కూడా చాలాసార్లు వాళ్ళు కలిసి లెటర్ ఇచ్చిన సందర్భాలు, విన్నవించుకున్న సందర్భాలు ఉన్నాయి. మన వాట్సాప్ గ్రూప్లో కూడా చాలామంది పెట్టడం జరిగింది. ముఖ్యంగా రామకృష్ణపూర్ పట్టణంలో, మందమర్రిలో కొన్ని లేదు. రామకృష్ణపూర్ పట్టణంలో గంగా కాలనీ కానీ, భగత్ సింగ్ నగర్ కానీ, శివాజీ నగర్ కానీ, అటు ఠాగూర్ స్టేడియం వైపు కానీ ఈ యొక్క సింగరేణి లైట్లు, అదేవిధంగా జవహర్ నగర్లో లేవు, కొంత హనుమాన్ నగర్లో కూడా లేవు. అదేవిధంగా ఇంకా రామాలయం ప్రాంతానికి సంబంధించి క్వార్టర్స్ ఉన్న దిక్కు, పోచమ్మ బస్సు దిక్కు, మల్లికార్జున నగర్ దిక్కు కూడా సింగరేణి వాడల్లో స్ట్రీట్స్ లైట్ లేవని చెప్పి అంటున్నారు. మరి సింగరేణి అధికారులు మీకు చాలా డబ్బులు ఉంటాయి, మీరే గవర్నమెంట్కు సిఐఎస్ఆర్ ఇస్తున్నారు, డిఎంఎఫ్టీ నిధులు ఇస్తున్నారు. మరి మీ సంస్థలో పనిచేస్తున్న కార్మికులు ఉండే వాడల్లో ఎందుకు మీరు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు? స్ట్రీట్ లైట్లు ఎందుకు పెట్టడం లేదు? ఉన్న లైట్లు, పాత లైట్లు ఉంటే వాటిని తీసి రిపేర్ చేయొచ్చు కదా వర్క్షాప్లలో. వాటిని ఎందుకు మీరు త్వరితగతిన యుద్ధ ప్రాతిపదికన లైట్లు పెడతలేరు? అంటే కార్మిక వాడల్లో దొంగతనాలు జరగాలన్నా, కార్మిక వాడల్లో సీసీ కెమెరాలు పనిచేయద్దన్నా, కార్మికులకు సరైన విద్యుత్ సదుపాయం లేకపోతే వాళ్ళు ఏ విధంగా ఉండాలి? చీకట్లో వాళ్ళు వెళ్తున్న సందర్భంలో పాములు కరవాలన్నా, కుక్కలు కరవాలన్నా మీరు ఎందుకు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు? మీరుండే కోటలకేమో మొత్తం పెద్ద పెద్ద ఎల్ఈడి లైట్లు పెట్టుకోవాలి, 24 గంటలు విద్యుత్ ఉండాలి, మంచిగా ఏసీలు పెట్టుకోవాలి. మరి కార్మికులు ఉండే వాడలో కనీసం సీసీ కెమెరాలు పెట్టుకున్న వాటిలలో కూడా మీరు లైట్లు పెట్టక మిగతా ఏరియాలో మేము అంటే ఎంప్లాయీ ఉంటేనే పెడతామని చెప్పి చేయడం అనేది మీకు మానవత్వం నశించినట్టుగా ఉంది. ఇది ఒక సిగ్గుమాలిన చర్య. మీరు అసలు మీరు తీసుకున్న జీతానికి పని కూడా చేస్తలేరు. మీకు సిగ్గు, రోషం, పౌరుషం ఉంటే మీరు వెంటనే సింగరేణి కాలనీలలో కార్మికుల క్వార్టర్స్ ఉండే వాళ్ళు లైట్లు పెట్టి వాళ్ళు చేసే పనికి మీరు సహకరించాలి. సిగ్గు శరం లేని వాళ్ళు అయితే మీరు అవినీతి పరులు, అక్రమార్కులు అయితే వాళ్ళకు లైట్లు పెట్టకండి. కానీ నిజంగా మీరు జీతం తీసుకుంటే సింగరేణికి పని చేద్దాం, సింగరేణిలో అభివృద్ధి భాగమైన కార్మికులను న్యాయం చేయాలి అంటే త్వరితగతిన లైట్లు పెట్టాలి. లేదంటే లైవ్లో మీకు ఫోన్ చేస్తా, లైవ్లో ఇక్కడ కార్మిక కుటుంబాలను తీసుకొచ్చి అమ్మనా బూతులు తిట్టిపిస్తా. కొందరు అధికారుల దగ్గరికి కలిసినప్పుడు ఆ క్వార్టర్లలో కార్మికులు ఉంటలేరు కదా, వీళ్ళు ఉంటలేరు కదా అంటే కార్మికులు ఉంటున్నారా లేదా అనేది సంబంధించిన జిఎం దగ్గర డీటెయిల్స్ ఉంటాయి. మరి ఎవరు ఉంటున్నారు, ఏ క్వార్టర్లో ఎవరు ఉంటున్నారో కూడా మీకు డీటెయిల్స్ ఉంటాయి కదా.
ఆ రిటైర్డ్ కార్మికులు కొంత డబ్బులు రాకపోయినా కూడా ఇంకా క్వార్టర్స్ను పట్టుకునే ఉంటున్నారు కాబట్టి మీరు లైట్లు పెట్టండి. సుమారు 1,00,000, 2 లక్షలు, 5 లక్షలు ఖర్చు అయితే మీ జేబులోకి వెళ్ళి పెడతలేరు కదా, సింగరేణి సొమ్మే కదా.